దుర్గం రామస్వామి అనే వ్యక్తి తాడెక్కి, వర్షంలో తాడెక్కి కాలు జారి పడవడం వల్ల కాలు ఇరిగింది. చాలా పేద కుటుంబం. మీరు వారిని ఆదుకోవాలని, ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాను.
ఈరోజు మా కొనాయపల్లి గ్రామానికి చెందిన దుర్గం రామస్వామి అనే అతను తాడి చెట్టు ఎక్కి తాడి చెట్టు నుంచి పనిచేసేటప్పుడు కింద పడి కాలు విరిగింది. మన ఏరియా VEMULAWADA ఏరియా హాస్పిటల్కి తీసుకొచ్చడం జరిగింది. అతనిని ప్రభుత్వం నిరుపేద కార్మికుడు, గీత కార్మికుడు కాబట్టి ప్రభుత్వం స్పందించి ఆయనను ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.